హలో అండి, ఈ సంక్రాంతికి మంచిగా ముగ్గులతో నింపేశామండి మా ఇల్లు. మంచిగా వింటేజ్ లుక్ వచ్చేలా పెట్టామండి మెలికల ముగ్గులు. ఇవిగోండి, ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్నాము, అవి వెలిసిపోయినాయండి. సంక్రాంతికి పెట్టుకున్నాము, అప్పుడు కూడా అవి వెలిసిపోయాయి. మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నామండి. మేమే ముగ్గులు ఎలా పెట్టుకున్నాం అనేది ఫుల్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను, పూర్తిగా చూడండి వీడియోని. ముందు ఇక్కడ స్టార్ట్ చేస్తాను. ఈ ద్వీపం వచ్చేసి ముందే పెట్టుకున్నామండి, అది వెలిసిపోతే మళ్ళీ దాని మీదే పెట్టేశాము. ఈ పిల్లర్ కూడా అంతే అండి, ముందే పెట్టుకున్నాము, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. దాని మీదే మళ్ళీ వైట్ పెట్టేసాము. కలర్స్ కొంచెం కొంచెం ఉన్నాయి కదా, బాగానే ఉన్నాయనేసి ఉంచేసాము. ఇక్కడ మళ్ళీ మెలకల ముగ్గు పెట్టామండి. ముందు ముగ్గు వెలిసిపోయింది. ఈ ఏనుగులైతే ముందు పెట్టినవేనండి. ఈ ముగ్గు కూడా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందే. కలర్స్ లైట్గా ఉన్నాయి కానీ వైట్ పెయింట్తో పెట్టింది ఎలిసిపోయింది. వైట్ పెట్టేసామండి, కలర్స్ అలానే ఉంచేసాము. ఈ ముగ్గు కూడా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందేనండి, అందుకని ఇలాంటి డిజైన్. ఇప్పుడు పెట్టినవైతే అసలు ఇలాంటి డిజైన్స్ ఎక్కడ పెట్టలేదండి, అన్నీ మెలకల ముగ్గులే. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన ముగ్గు అయినా కానీ అలానే ఉందండి. దీనికి ఏంటంటే బ్లూ కలర్ వేశారండి బార్డర్కి. మేమైతే ముందు గోడకు పెడదామనేసి అనుకోలేదు, తర్వాత అనుకున్నాము ఇలా పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి. శిల్పారామం ఉంటుంది కదా హైదరాబాద్ హైటెక్ సిటీలో, ఆ లుక్ వస్తుంది, బాగుంటుంది, మంచిగా వింటేజ్ లుక్ వస్తుంది అనిపించింది, అందుకనేసి పెట్టుకున్నాము. ఇలా బ్లూ కలర్ పెయింట్ వేయకముందు అయితే రెడ్ కలర్ వేసేవాళ్ళమండి శిల్పారామంలో లాగానే. టెర్రకోట కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వేయిందము. ముందు అనుకోలేదండి, వేసి మొత్తం మొత్తం ఇల్లంతా వేసేసాక ఈ బార్డర్ అప్పుడు అనిపించింది ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి, ఇంక ఇలానే పెట్టేసాము. బ్లూ కలర్ మీద వేసినవి బాగానే ఉన్నాయి కానీ రెడ్ కలర్ మీద వేసినవి మాత్రం ఇంకా మంచి లుక్ వచ్చింది కదా, ముందే వేసుంటే చాలా బాగుండేది. బ్లూ కలర్ బార్డర్కి అయితే పైన ఇలా మంచి చిన్నగా పెట్టుకున్నాము. బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా పెట్టుకున్నాము. చూపిస్తానండి, పెట్టుకున్నప్పుడు కూడా తీసాను స్టార్టింగ్లో, చూడండి.
ముందుగా వీధిలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. వీధిలో మొత్తం అయిపోయిన తర్వాత లోపల ఇంకా బయట చుట్టూరు పెడదామనేసి అనుకుంటున్నామండి. ముందుగా అయితే ఈ బ్లూ కలర్ బార్డర్స్లో పెట్టేస్తాము.
ముందు ఇలా గీత గీసుకోవాలండి స్కేల్తో. పైకి కిందకి సరిగ్గా షేప్ రాదు కదా డిజైన్ పెట్టినప్పుడు, అందుకనేసి ముందు ఇలా గీత గీసేసుకోవాలి స్ట్రైట్గా వచ్చేలాగా.
ఇదండి ముందైతే ఇలా బార్డర్ పెట్టేసుకున్నాము. తర్వాత పెట్టుకున్నామండి చిన్న చిన్న ముగ్గులు. నేనేమో చాక్ పీస్తో గీసేస్తున్నాను ఒక పక్కన, మా అమ్మేమో పెయింట్తో పెట్టుకుని వస్తుందండి. నాకైతే పెద్దగా ఏం రావండి మెలికల ముగ్గులు, ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని పెట్టాను. మా అమ్మకైతే చాలా మెలికల ముగ్గులు వచ్చు, కానీ ఇప్పుడు పెట్టలేను అనేసి అంది, నన్నే పెట్టమంది. అందుకనేసి ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని పెట్టాను. ఇలా చూసి పెట్టడం అయితే పెట్టేస్తాను ఏ ముగ్గులైనా. చాలా ఇష్టం కూడా నాకు మెలికల ముగ్గులు అంటే, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా పెట్టడానికి. మా అమ్మకైతే ముగ్గులంటే చాలా పిచ్చి, ఎక్కడ స్పేస్ ఉన్నా కూడా ఇంకా ఇంకో ముగ్గు ఎక్కుతుంది, ఇక్కడ పెట్టేయి పెట్టేయి అని మొత్తం పెట్టించేస్తుంది. ఫైనల్గా ఇలా పెట్టేసామండి. ఇంటి చుట్టూరు ఇక్కడ మొత్తం ముందైతే బార్డర్స్ పెట్టేసాము, తర్వాత ఫ్లోర్కి స్టార్ట్ చేసామండి. కొంత కొంతమంది అయితే కామెంట్స్ చేస్తారు ఇలా గోడకు పెట్టుకున్నారేంటి అనేసి. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా, పల్లెటూరులో కామనే కదా కామెంట్స్ అంటే ఇలాంటివి, మేమేం పట్టించుకోమండి అలాంటివి. కొంచెం కొంచెం షార్ట్లు ఏంటంటే ముందు పెట్టిన పెయింట్స్ పోలేదు, కొంచెం కొంచెం ఉండిపోయాయి. ఇప్పుడు పెట్టినవే హైలైట్ అవుతాయి కదా, అందుకనేసి పెట్టేసాం. ఇంకా వీధరుగుకి బార్డర్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాము. చివర స్కేల్తో గీసుకోవాలండి, లేకపోతే మొత్తం వంకర్లు వచ్చేస్తాయి. ముందు నేను కూడా డైరెక్ట్గానే పెట్టేశాను, అప్పుడు వంకర్లు వచ్చేసాయండి. తర్వాత అయితే ఇలా గీసుకుని పెట్టాను, అప్పుడైతే స్ట్రైట్గా వచ్చాయి సమానంగా. వీధరుకు కింద ఉంటది కదా బార్డర్, అక్కడ వచ్చేసి పెద్దగా ఉందనేసి బార్డర్ పెద్ద ముగ్గులు పెట్టాము. మళ్ళీ సైడ్ అలా చిన్నగా పెట్టేసాము, ఆ పక్కన ఈ పక్కన కూడా.
ఇదండి చివరికైతే ఇలా పెట్టేసుకున్నాము మొత్తం అంతా కూడా. ఇంకా ఇంట్లో కూడా పెట్టుకున్నామండి. అవన్నీ ఇంకా పెట్టినప్పుడు వీడియోస్ తీయలేదు నేను, ఎందుకంటే మళ్ళీ కుకింగ్ వీడియోస్ కూడా తీస్తాను కదా నేను. అవి మళ్ళీ పెట్టినప్పుడు ఇదంతా తీయడానికి చాలా టైం పట్టేస్తుంది, మళ్ళీ వీడియోస్ ఎడిట్ చేయాలి కదా. ఈ ముగ్గు వచ్చేసి ఇక్కడ కార్నర్లో పెట్టుకున్నాము.
ఇది వీధి కదా, ఇలా ఈ కార్నర్లో పెట్టుకున్నాం అన్నమాట. ఇలా పెద్ద మెలికల ముగ్గు పెట్టాము, బార్డర్ పెట్టామండి. కింద అయితే అరుగు మీద ఇలా పెట్టుకున్నాము, బార్డర్ పెట్టేశాను ఇలా చుట్టూరు. తర్వాత ఇక్కడ ఇక్కడ ఇలా చిన్నగా పెట్టాను. గుమ్మం దగ్గర డిజైన్, గుమ్మం దగ్గర ఇలా పెట్టాను. ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలా మూడు వచ్చినాయి అండి ముగ్గులు. ఇంక ఇదంతా బార్డర్ అండి. మొత్తం గీసిందంతా నేనే, పైన పెట్టింది మొత్తం మా అమ్మ, ఇద్దరం కలిసి పెట్టేసామండి. తర్వాత కింద ఒక చుక్కల ముగ్గు, ఇలా మధ్యలో పాములాగా పెట్టాను. ఇదండి ఈ మెట్లకైతే, ఈ మెట్లకైతే ఇలా పెట్టాను. ఈ స్తంభాలకి ఏంటంటే డిజైన్స్ పెట్టించాలండి, అతను ఇంకా రాలేదు. గడపలకి వేసేసి వెళ్ళిపోయారు మొన్న, అన్ని గడపలకి వేసేసారు. ఇది లేట్ అయిపోయింది అనేసి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇంకా రాలేదండి. అతని చేత వేపిద్దామనేసి వేయలేదు. ఇలా మెలికల ముగ్గులతో ఏదన్నా పెడదాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా పెట్టలేదు, అతని చేత పెట్టిందాంలే అనేసి ఊరుకున్నాము. ఇక్కడ కూడా పెట్టామండి, అక్కడక్కడ చిన్న చిన్న ముగ్గులు పెట్టేశాము. ఇది వచ్చేసి గేట్ దగ్గర ఇదండి, ఇలా పెట్టామండి. ఇంకా ఇంటి చుట్టూరు మళ్ళీ గదుల్లో అంతా కూడా ఎలా పెట్టుకున్నామో చూపిస్తాను, వచ్చేయండి. ఇటు సైడ్ చూపిస్తాను, ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నామండి. అక్కడక్కడ పెట్టాం ముగ్గులు. తులసికోట దగ్గర ఇలా పెట్టుకున్నాము. ఆల్రెడీ చూపించాను మీకు ఒక వీడియోలో, నిలపట్టిన వీడియో ఉంటుంది కదా. నుయ్యి కూడా మంచిగా పెట్టామండి ముగ్గులు, రెడ్ కలర్ పెయింట్ వేశారు. ఇక్కడ వచ్చేసి ఇలా పెట్టుకున్నాము, అక్కడక్కడ పెట్టుకున్నామండి. పండుగ వస్తుంది కదా, మా అమ్మ మంచిగా ఎండుమిరపకాయలు ఎండబెట్టేసింది.
ఇదిగోండి, ఇక్కడ ఎలాగో కింద ఉండవు కదా అనేసి ఇంకేం పెట్టలేదు ముగ్గులు. మా అమ్మ అయితే స్టార్స్ వేసేసింది. నాకైతే ఈ నుయ్యి దగ్గర బాగా నచ్చేసిందండి. ఇలా చుట్టూ నాలుగు ముగ్గులు పెట్టాము. ఇదండి ఈ నుయ్యని ఇలా డెకరేట్ చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే దిష్టి బొమ్మ కూడా పెట్టేశానండి. నా దిష్టే తగిలేసేలాగా ఉంది ఈ ముగ్గుకి. ఇదిగోండి, ఇదంతా కూడా మెలికల ముగ్గులే పెట్టామండి అక్కడక్కడ. ఇంకా డిజైన్స్ ఏం పెట్టలేదు, అన్నీ కూడా మెలికల ముగ్గులే అక్కడక్కడ పెట్టాము. ఈ బార్డర్ అయితే చుట్టూరు పెట్టేసామండి, ఇలానే పెట్టాము. మెట్ల మీద అయితే ఇలా పెట్టుకున్నాము. నాకు చాలా ఇష్టం అండి మెలికల ముగ్గులు అంటే. చూడ్డానికి చాలా నీట్గా ఉంటాయి కానీ ఇవి పెంకుటిల్లుకి పెట్టుకోవడానికి ఎక్కువగా బాగుంటాయి. చూడ్డానికి బాగుంటాయి కానీ పెట్టినప్పుడు మాత్రం హెడ్ఏక్ బాగా వస్తుందండి. పిచ్చిగా హెడ్ఏక్ వచ్చేసింది. ఇదండి, ఇలానే చుట్టూరు పెట్టుకున్నాము. అటు సైడ్ వ్యూ చూపిస్తాను. ఇవిగోండి, ఇటు సైడ్ స్టెప్స్కి ఇలా పెట్టుకున్నాము. బార్డర్ వచ్చేసి సేమ్ ఇంతే అండి, చుట్టూ ఇలానే పెట్టుకున్నాము. ఇటు సైడ్ మెట్లకి మళ్ళీ ఇటు సైడ్ మెట్లకి కూడా రెడ్ కలర్ వేసి పెట్టుకుంటే బాగుండేది అనిపించింది. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి అలా అయితే బాగుంటుంది. వీధిలో వేసాం కదా రెడ్ కలర్తో, అలా ముందనుకోలేదండి, తర్వాత అనుకున్నాము రెడ్ కలర్ వేసి పెడితే బాగుంటుంది కదా అనేసి.
తర్వాత వీధిలో మెట్లకి మళ్ళీ ఈ నుయ్యికి రెడ్ కలర్ వేశారు. అప్పుడు అనిపించింది, అప్పటికే ఈ రెండు సైడ్లో పెట్టేశాము ముగ్గులు, అందుకనేసి ఇంకొంచేసామండి, మళ్ళీ వేసాం పెడతామనేసి. ఇప్పటికే మాకు ఫిఫ్టీన్ డేస్ వరకు పట్టేసింది. రోజు పెట్టలేం కదా వరుసగా, మధ్య మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇస్తూ అలా పెట్టాము. మళ్ళీ కుకింగ్ వీడియోస్ కూడా తీస్తాను కదా నేను, అవి ఇవి తీయడం ఫిఫ్టీన్ డేస్ వరకు పట్టేసింది. మళ్ళీ వీడియోస్ కూడా ఎడిట్ చేయాలి కదా. హాల్లో చూపిస్తాను. ఇవిగోండి, హాల్లో వచ్చేసి ఇలా పెట్టుకుందాం. ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడ ఒక ముగ్గు, ఇలా మూడు ముగ్గులు సరిపోయాయండి. బార్డర్ పెట్టుకున్నాము. గుమ్మాల దగ్గర వచ్చేసి ఇలా పెట్టుకున్నామండి. అన్ని రూమ్స్లో కూడా ఇలానే ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. మెలికల ముగ్గులే పెట్టామండి. నార్మల్ డిజైన్స్ ఏం పెట్టలేదు, పెయింట్స్ కూడా వేయలేదండి. ఇలా మెలికలుగానే పెడదామనేసి అనుకుని మొత్తం అంతా కూడా ఇలాగే పెట్టాము ఇల్లంతా కూడా. ఇప్పుడు ఈ రూమ్లో చూపిస్తాను. ఈ రూమ్లో వచ్చేసి మొత్తం బెడ్డే పట్టేసింది. ఇలా పెట్టాను అంతే. ఇంకా పెట్టుకోవడానికి స్పేస్ బాగా తక్కువగా ఉంది. ఇదండి, నెక్స్ట్ చూపిస్తాను. ఈ రూమ్లో అయితే ఇలా పెట్టుకున్నామండి. చుట్టూరు బార్డర్ పెట్టేసాము. ఇలా బార్డర్ పెట్టేసి ఇలా పొడుగ్గా ఇలాంటి ముగ్గులు మూడు పెట్టాము. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. ఇక్కడ ఇలా పెట్టుకున్నాము. ఇలా నాలుగు ముగ్గులు పెట్టాము. బార్డర్ వచ్చేసి ఇదే. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా ఇలా పొడుగ్గా పెట్టుకున్నాము. మూడు ముగ్గులు పెట్టామండి. బార్డర్ ఇలా పెట్టేసాము. అన్ని రూమ్స్లోని పెట్టుకున్నాము. ఇది వచ్చేసి పెద్దగా వాడమండి, ఎక్కువగా వాడలేని ఉంటాయి కదా అవి ఇవి ఇలా పెట్టేస్తాం. ఇక్కడ సింపుల్గా పెట్టేశాను ఈ గదిలో. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా ఇంటి దగ్గర మేము పెట్టుకున్న ఈ ముగ్గులు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.